నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో BAPS hindu mandir అబ్దుబాయ్లో ఉంది, దీన్నైతే చూపిస్తున్నా. ఇక్కడికి మా చిన్న మరిది వెళ్ళి నాకైతే వీడియో పంపించారు. ఈ వీడియోని చూడగానే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఎందుకు అంటే మన హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాన్ని పాటించిన దేశంలో కూడా వాటిని గౌరవించి ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించారు అంటే దీన్నైతే అందరూ చూడాలి కదా. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇక్కడికి ఒక్కసారి వెళ్ళామంటే శివపార్వతుల్ని, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని, అలాగే పూరి జగన్నాథులో ఉన్న జగన్నాథుని, రాధాకృష్ణుని, వెంకటేశ్వర స్వామిని, సీతారాముని కూడా దర్శనం చేసుకోవచ్చు. దీని చుట్టూ రామాయణ భా భాగవతాలు మన కంటికి కనిపించే విధంగా దానిపైన నిర్మాణం అయితే చేశారంటండి. చాలా బాగుంది కదా టెంపుల్. ఎంత బాగుంది అంటే టెంపుల్. అక్కడ ఉండే మన తెలుగు వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. కనీసం ఒక్కసారైనా వెళ్ళి దర్శనం చేసుకోగలుగుతారు. మండే అయితే హాలిడే అంటండి టెంపుల్కి. నైన్ టు ఎయిట్ పిఎం ప్రతిరోజు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది, మండే తప్ప. అక్కడ ఉండే వాళ్ళకి ఫ్రైడే హాలిడే, అందుకే ఆ రోజైతే వెళ్ళి ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. ఎంత బాగుందో చూడండి. ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన కొన్ని టెంపుల్స్ అని చెప్పి మనం వరంగల్ వెళ్ళినప్పుడు అలా వెయ్యి స్తంభాల గుడి వాటిని చూస్తాం కదా, వాటిపైన ఉన్న శిలల్ని ఎంత బాగున్నాయో, ఎంత బాగా నిర్మించారో అనుకుంటాము. కానీ మన దేశం కాని దేశంలో కూడా మన సాంప్రదాయాలు అన్నీ కనిపించేలాగా ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించారంటే అసలు ఎంత బాగుందో అంటే టెంపుల్ వీడియోలోనే అసలు అద్దిరిపోయింది అసలు టెంపుల్ అయితే. ఏడు వందల కోట్లు పైగా ఖర్చు అయిందంటండి ఈ టెంపుల్ నిర్మించడానికి. ఎంత బాగుందో కదా టెంపుల్. మనకి ఏదో చిన్న కష్టం వచ్చిందని, లేదంటే ఏదో బాధ వచ్చిందని మనం హిందూ ధర్మంలో పుట్టామని మర్చిపోయి మన మతాన్ని కూడా మార్చేసుకుంటూ ఉన్నారు. అక్కడ చూడండి, మనల్ని గౌరవించి, మన మతాన్ని గౌరవించి ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించారు. అసలు ఎంత గ్రేట్ కదండి. మనకి కూడా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి, లేవని కాదు. కానీ దేశం కాని దేశంలో, అంటే మన భారతదేశంలో కాకుండా బయట దేశంలో కూడా ఇంత దేవాలయాన్ని నిర్మించారు అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. పంచలోహాలతో చేసిన అయ్యప్ప స్వామిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో అంతా కష్టపడి తీసింది మా మరిది, కానీ నాకు అనిపించింది నేను చెప్పాను. Thank you for watching.